యాస్టరిస్క్ అత్తాపూర్లో ట్రినిటీ కేథడ్రల్ చర్చిలో గుడ్ ఫ్రైడే ప్రార్థనలు. ఈ సంవత్సరం గుడ్ ఫ్రైడే ఆరాధన సేవ చాలా ఉత్సాహంతో అత్తాపూర్ ట్రినిటీ కమ్యూనిటీ చర్చిలో జరిగింది. మరియు సిలువపై మానవ పాపానికి ప్రాయశ్చిత్తం చేసినందుకు ప్రభువైన యేసుక్రీస్తును మహిమపరచే విధానాన్ని రెవ. డాక్టర్ ఏ.బి. జోసెఫ్ కిషోర్ తెలిపారు. మరియు సిలువపై చనిపోవడానికి ముందు యేసు తన శిష్యులకు ఇచ్చిన ఏడు ఆధ్యాత్మిక ఉపదేశాలపై బోధించారు. మొత్తం ఆరాధన సేవ ప్రత్యేక ప్రార్థనలు మరియు పాటలతో ఉత్సాహంగా జరిగింది. పాస్టర్ జోసెఫ్ కిషోర్ ఇచ్చిన బోధన గొప్ప ప్రేరణ కాగా, మోక్ష మార్గంలో నడవడానికి 800 మందికి పైగా ఈ ప్రార్థన
యేసయ్యను నమ్ముకొని మంచిగా బ్రతుకురా. ఎంతమంతట పాపమున్నది, మందులేని మయరోగమున్నది. ప్రపంచమంతా మాయ ఉన్నది, మందులేని మయరోగమున్నది. ప్రపంచమంతట పాపమున్నది, మందులేని మయరోగమున్నది. ప్రపంచమంతా మాయ ఉన్నది, మందులేని మయరోగమున్నది. ప్రపంచమంతా పాపమున్నది, మందులేని మయరోగమున్నది. ప్రపంచమంతా మాయ ఉన్నది, మందులేని మయరోగమున్నది. పచ్చని జీవితం పాడు చేసుకోకు. విశ్వాస జీవితం పదిలపరుచుకోరా. పచ్చని జీవితం పాడు చేసుకోకు. విశ్వాస జీవితం మంచిగా నోడా. పైలము కొడుకా, పైలము కొడుకా, పైలా. విశ్వాస జీవితం పదిలపరుచుకోరా. పైలము కొడుకా, పాపము చెయ్యకురా. యేసయ్యను నమ్ముకొని మంచిగా బ్రతుకురా. యేసయ్యను నమ్ముకొని మంచిగా బ్రతుకురా. యేసయ్యను నమ్ముకొని మంచిగా బ్రతుకురా. హల్లెలూయా. హల్లెలూయా. యేసు మసీహ్‌కి.
హల్లెలూయా, ఆమేన్.
హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా.
హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా. హల్లెలూయా, ఆమేన్. హల్లెలూయా, హోసన్నా,
హల్లెలూయా.
రోగమున్నది. ప్రపంచమంతా మాయ ఉన్నది, మందు లేని మాయ రోగమున్నది. పచ్చని జీవితం పాడు చేసుకోకు విశ్వాస జీవితం పదిలపరుచుకోరా మాయన్న. పచ్చని జీవితం పాడు చేసుకోకు. సంతోషముండదు, పిఎం అయితే సంతోషముండదు.
సీఎం అయినా సంతోషముండదు, పిఎం అయినా సంతోషముండదు.
సీఎం అయితే సంతోషముండదు, పిఎం అయితే సంతోషముండదు.
సిఐ అయినా సంతోషముండదు, పిఎం అయినా సంతోషముండదు.
డాక్టర్ అయితే సంతోషముండదు, యాక్టర్ అయితే సంతోషముండదు.
డాక్టర్ అయితే సంతోషముండదు, యాక్టర్ అయినా సంతోషముండదు.
చూసేవాడా రూపాయంటావు, రూపాయే అందిస్తదంటావు. చూసేవాడా డబ్బు అంటావు, డబ్బులు అందిస్తదంటావు. రూపాయి పరలోకమివ్వదు, రూపాయే సంతోషమివ్వదు. రూపాయి పరలోకమివ్వదు, రూపాయి నిజ జీవమివ్వదు. రూపాయి పరలోకమివ్వదు, రూపాయి సంతోషమివ్వదు. ఇయ్యాల ఇంకా, ఇయ్యాల ఇంకా, ఇయ్యాల ఇంకా రేపు మంట, ఏది నీది కాదే, యేసయ్య నీకు తోడే. ఏది నీది కాదే, యేసయ్య నీకు తోడే. ఏది నీది కాదే, యేసయ్య నీకు తోడే. మంచిగున్నప్పుడు మంచి నీళ్ళు ఇవ్వరు, సచ్చినాక నీకు సాట పోసరే.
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 మనిషి ప్రేమలో స్వార్థముందిరా, యేసు ప్రేమలో స్వార్థము లేదురా.
మనిషి ప్రేమలో స్వార్థముందిరా, స్వార్థము లేదు.
యేసు ప్రేమలో మనిషి ప్రేమలో స్వార్థముందిరా, యేసు ప్రేమలో స్వార్థము లేదురా.
ప్రేమలో స్వార్థముందిరా, యేసు ప్రేమలో స్వార్థము లేదు.
ఇయ్యాల ఇంకా, ఇయ్యాల ఇంకా, ఇయ్యాల ఇంకా, ఇయ్యాల ఇంకా రేపు మంట, ఇయ్యాల ఇంకా. యేసయ్య నీకు తోడే, ఏది నీది కాదే, యేసయ్య నీకు తోడే, ఏది నీది కాదే, ఇయ్యాల ఇంకా. విశ్వాస జీవితం పదిలపరుచుకోరా. పైలము కొడుకా పాపము చెయ్యకురా, యేసయ్యను నమ్ముకొని మంచిగా బ్రతుకురా. యేసయ్యను నమ్ముకొని మంచిగా బ్రతుకురా.
యేసయ్యను నమ్ముకొని మంచిగా బ్రతుకురా.
హల్లెలూయా.
హల్లెలూయా.
యేసు మసీహ్‌కి జీవమిచ్చిన మేలుకో సోదరి, మేలుకో సోదరా, మేలుకో సోదరి. పాపం పాలైరన్న మంటల్లో కాలిరన్న. పాపము పాలైనంక మంటల్లో కాలినగా. పాపం పాలైరన్న మంటల్లో కాలిరన్న. పాపము పాలైనంక మంటల పాలైనంక.
వాళ్ళు కూడా ఎంతో సహకరించారు. లా అండ్ ఆర్డర్ నుంచి ట్రాఫిక్ వాళ్ళు కూడా ఎంత చక్కగానో, మా వాళ్ళు కొంచెం ఏమైనా ఇబ్బంది పెడితే రియల్లీ సారీ సార్, క్షమించమని అడుగుతున్నాం. మీరు ఎంతగానో సపోర్ట్ చేశారు. మిమ్మల్ని మేము ఎంతో అభినందిస్తున్నాం. మీ యోగక్షేమాభివృద్ధి కొరకు మేము ప్రార్థన చేస్తాం. పర్మిషన్ ఇచ్చిన డిపార్ట్మెంట్కు, అదే రీతిగా టీ షర్ట్స్ స్పాన్సర్ చేసినటువంటి వారిని బట్టి, డ్రింక్స్ స్పాన్సర్ చేసిన ఆర్థికంగాను, అదే రీతిగా అన్ని రకాలుగా సహాయం చేసిన ప్రతి ఒక్కరిని బట్టి అభినందిస్తున్నాను. సౌండ్ సిస్టమ్ అంటే ఆర్టిస్ట్, అదే రీతిగా ట్రాన్స్పోర్ట్ చేసినటువంటి వారిని కూడా అభినందిస్తున్నాను. మీడియా సేవకులు, యవనస్తులు, ముఖ్యంగా యవనస్తులు, మరి చంటి బిడ్డలు, చిన్నపిల్లలు కూడా దేవుడు లేచినాడని వాళ్ళు వచ్చారు. వారిని బట్టి కూడా దేవునికి మహిమ కలుగుగాక. దేవుని బిడ్డలారా, వాలంటీర్స్, గట్టిగా వాలంటీర్లు అందరిని బట్టి వారు ఎంతగానో చక్కగా వారు చేశారు. వారు మాతో పాటు కాకుండా ప్రక్కన నిలిచి ఎంతగానో వారు సహకరించిన వాలంటీర్ టీంను బట్టి కూడా దేవునికి మహిమ కలుగుగాక. దేవుడు వారిని దీవించును గాక. మరి సంగీత బృందం మన గద్దర్లాగా అభిషేకం వారి టీం కట్టి ఒక ఊపు పిలిచినటువంటి వారిని కూడా అభిషేకంగా చేసిన టీం బట్టి అభినందన చెప్పలు కొడదాం వాళ్ళు. లాస్ట్ మూమెంట్ లో ఒక ఊపు ఊపారు వారిని బట్టి దేవునికి మహిమ కలుగుగాక. అదే రీతిగా మీడియా మిత్రులు ఏబిఎన్ ఛానల్ నుంచి వచ్చినటువంటి బాలరాజు గారిని కూడా బట్టి ప్రభుకు మహిమ కలుగుగాక. మ్యూజిక్ 6 వారిని కూడా బట్టి ప్రభుకు మహిమ కలుగుగాక. అన్నిటికంటే ముఖ్యం కూడా ఈరోజు రన్ ఫర్ జీసస్ అనే కార్యక్రమాన్ని ఆరాధన ఛానల్ ప్రారంభించిన నాటి నుంచి నేటి వరకు మన నాచారం, మల్లాపూర్, హెచ్బి కాలనీ మూడు ప్రాంతాలు ఒక యూనిట్ తోటి ఒక బ్యానర్ కిందికి రావడము గొప్ప విశేషం. నాది వాళ్ళు అని తేడా లేకుండా, పెద్ద చిన్న తేడా లేకుండా అందరూ సహకరించారు. వారి సహకారాన్ని బట్టి ఉదయకాల సమయంలో 6 గంటల కంటేనే 5 గంటలకు అనేక మంది వచ్చారు. అదే రీతిగా కార్పొరేటర్లు కూడా వారు ఎంతగానో ముందుకొచ్చి ప్రభుదాస్ అనే కార్పొరేటర్ వాళ్ళ బామర్ది గారు వారు కూడా ఒక 2000 లీటర్ బాటిల్స్ కూడా మనకు స్పాన్సర్ చేశారు. వారి నాయకులు అయ్యుండి కూడా వారు సహాయం చేశారు. వారిని బట్టి ప్రభుకు మహిమ కలుగుగాక. అదే రీతిగా దైవజనమా, ఈ రన్ ఫర్ జీసస్ నేటితో ఇదే ఆరంభమని పునాది వేసుకుందాం. ఇదే ఆరంభము, ఇక మీద రాబోతున్నది పదంతలు గాను, ముప్పదంతలు గాను, నూరంతలు మార్చబడింది గాక. మళ్ళా హౌసింగ్ నాచారం ఇదే వైజాగ్ దగ్గర నిలబడితే మల్లాపూర్ దాకా నిలబడాలి. నెక్స్ట్ టైం ఎక్కడ దాకా నిలబడితే ఎటు చూసినా కానీ మీరే కనబడాలి. సో ఈ స్ట్రెంత్ అనేది పెరగాలి తప్ప తరగకూడదు.
సో ఈ రోజు ఇది పునాది వేయబడింది, ఇక మీద కట్టబడాలి. సో దీనికి సహకరించిన ప్రతి ఒక్కరిని పేరు పేరున అభినందిస్తున్నాను. ఒకవేళ మా నుంచి యవనస్తులైనా, దైవజనులైనా, పెద్దవారు ఎవరైనా సరే మిమ్మల్ని ఏమైనా హర్ట్ చేసింటే క్షమించమని అడుగుతున్నాము. దైవజనుమా, మీ అందరి సహకారం బట్టి ఈ విజయవంతం జరిగింది. ఈ రన్ ఫర్ జీసస్ అంటే ఒకటే విధానం అంటే, యేసు ప్రభువు చనిపోయి ఆయన లేడు, లేచినాడని, పునరుత్థానుడైన దేవుడని ఈ సజీవ సాక్ష్యాన్ని మేము వెలుపటికి తీసుకురావడం జరిగిందనమాట. ప్రభువు ఆయన లేచాడు, ఆయన మన మధ్యలోనికి వచ్చాడు, ఆయన మనల్ని లేపాడు, మన పాపముల నుండి వేర్పాటు చేశారు. అందుకే ఇందాక చెప్పారు, చక్కని పాటలు పాడారు. ఈ లోకంలో ఏది కూడా గ్యారంటీ లేదు. గ్యారంటీ ఉన్నది ఏదంటే ప్రభు మనతో ఉన్నవాడని ఒకటి మాత్రమే. ఆ రక్తమే మనకు.